Hi hello welcome and welcome back to my channel Swarna's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో ఏంటో తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయింది కదా మీకు. అవునండి, మా మామయ్య కూతురు మ్యారేజ్ బ్లాగ్ అండి ఇది. ఇదైతే ఫస్ట్ రోజు nalugu పెడుతున్నారు. ఇది nalugu అండ్ haldi రెండు కలిపి పెడుతున్నాను వీడియో. మార్నింగ్ అయితే nalugu పెడుతున్నారు, ఈవినింగ్ haldi స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే nalugu పెట్టడానికి అన్నీ రెడీ చేశారు. nalugu పెట్టే ముందు కాళ్ళకు పసుపు రాసి గంధం బొట్లు పెడతారు కదా, ఇదే జరుగుతుంది ఇక్కడ. మ్యాక్సిమం వీళ్ళందరూ ఊర్లోనే ఉంటారండి. ఇంకా మేము మా అమ్మ వాళ్ళు నైటే వచ్చేసారు, మేము మార్నింగ్ వచ్చాము. ఇక్కడ చూసారా, పెళ్లి కూతుర్ని మర్చిపోయి అందరికీ గంధం బొట్లు అయితే పెట్టేస్తుంది మా పిన్ని. మళ్ళీ వచ్చి పెడుతుంది. చూసారా పెళ్లి కూతుర్ని, తనే మా సెకండ్ మామయ్య కూతురు. ఇక్కడ ఏదో మంచి డిస్కషన్లో ఉన్నారు వీళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా పిన్నిలు అండ్ అత్తమ్మలే. అండ్ నా కాళ్ళకు పసుపు రాసేది కూడా మా అత్తమ్మే. ఇంకా వీళ్ళతో బాండింగ్ వేరేలా ఉంటుంది కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటేనే ఒక ఎమోషన్, బాండింగ్ కూడా అలానే ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఏ హాలిడేస్ వచ్చినా మనం ఫస్ట్ ప్రిఫర్ చేసేది అమ్మమ్మ వాళ్ళ ఊరే కదా. సేమ్ మేము కూడా ఇలానే వచ్చేవాళ్ళం, ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం మా కజిన్స్ అందరం కలిసి. ఇంకా మేమందరం కలిస్తే మాటలు తక్కువ, జోకులు ఎక్కువ, ఫుల్గా నవ్వుకుంటాము ఒకళ్ళ మీద ఒకళ్ళు జోకులు వేసుకుంటూ. అండ్ ఇక్కడ బొట్టు పెడుతుంది అయితే మా పిన్ని. మా అమ్మమ్మకైతే 5 పిల్లలు, 3 అబ్బాయిలు, 2 అమ్మాయిలు. మా అమ్మ ఇంకా బొట్టు పెడుతుంది కదా, తను మా పిన్ని. వీళ్ళైతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బొట్టు పెట్టండి అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కాకుండా ఇష్టం వచ్చినట్టు పెడుతూ ఉన్నారు. నేను వీడియో తీసుకోవడానికి కూడా కుదరట్లేదు. అండ్ ఇక్కడ ఇప్పుడు బొట్టు పెట్టేది మా పెద్దత్తమ్మ, అండ్ వెనక ఉన్నది మా చిన్నత్తమ్మ. చిన్నగా ఉంది కదా, తనే మా చిన్నత్తమ్మ. ఏదో జోక్ చేశారండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా బొట్టు గంధం పెట్టేసి nalugu కంప్లీట్ చేద్దామని చూస్తున్నారు వీళ్ళు. అండ్ అక్కడ తోడు పెళ్లి కూతురుగా కూర్చుంది కదా, తనైతే మా చిన్న పిన్ని వాళ్ళ కూతురు. తననే టార్గెట్ చేసి చూడండి ఎట్లా బొట్టు గంధం అంతా పూసేస్తున్నారు. పాపం వీళ్ళు పూసే వాళ్ళందరూ అత్తమ్మలే అవుతారు, అందుకే ఇలా చేస్తున్నారు. ఇక్కడ మా అమ్మమ్మకి 5 పిల్లలే అన్నారు కదా, వీళ్ళందరూ ఎవరు అనుకోకండి. వీళ్ళందరూ అయితే మా అమ్మ వాళ్ళ బాబాయ్ కూతుర్లు అండ్ కోడళ్ళు. వీళ్ళైతే అస్సలు అలా ఉండరు, ఒకే తల్లి బిడ్డల్లాగా ఉంటారు అందరు కలిసి. అండ్ దుఃఖం వచ్చినా సంతోషం వచ్చినా అందరు కలిసి పంచుకుంటారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, వీళ్ళైతే మారలేదు అసలు. అండ్ ఇక్కడైతే మా పిల్లలు కూడా కింద కూర్చున్నారు పెళ్లి కూతురుతో పాటు. అందరు కూర్చొని ఇంకైతే nalugu స్టార్ట్ చేశారు. ఇక్కడ nalugu పెట్టేదైతే మా సెకండ్ అత్తమ్మ. ఇక్కడైతే బొట్టు గంధం పెట్టిన తర్వాత nalugu అయితే స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ అయితే అమ్మ లేదంటే పిన్ని వీళ్ళు స్టార్ట్ చేస్తారు. తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి nalugu పెడతారు. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తమ్మ పెడుతున్నారు, తర్వాత పెద్దమ్మ అయినా పిన్ని అయినా వచ్చి పెడతారు. అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి nalugu అయితే పెట్టేస్తారు. మీ అందరికీ తెలిసిందే కదా. ఇక్కడైతే మంగళహారతి పాట పాడతారు ఇప్పుడు. ఎవరైనా వినాలనుకుంటే వినేయండి, యాడ్ చేస్తున్నా. మా సెకండ్ పిన్ని బాగా పాడుతుంది, వినేయండి.
మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని మంగళమని మంగళమనరే ఈ మంగళమని పాడర సారింగుల జనలో ఈ మంగళమని పాడర సారింగుల జనలో శ్రీరాజావరదనతో సూర్యమంగళం శ్రీరాజావరదనతో సూర్యమంగళం ఈ గిరిరాజావరదనతో శాంతి మంగళం ఈ గిరిరాజావరదనతో శాంతి మంగళం తోలేటి గాలిలో రాలేటి మల్లెలో తోలేటి గాలిలో రాలేటి మల్లెలో ఈ మల్లాలై కొమలాలై కొలాలాడెరి ఈ మల్లాలై కొమలాలై కొలాలాడెరి.
పాట మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేసేయండి. ఇలా హారతి పాటలు అయితే మూడైనా లేదంటే ఐదైనా పాడతారు. పాడిన తర్వాత హారతి ఇచ్చి అమ్మాయిని అయితే లోపల తీసుకెళ్ళిపోతారు. అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కలిసి డీజే పెట్టుకొని ఊరంతా తిరిగి బొట్టు పెట్టి కార్డ్స్ వేయడానికి అయితే వెళ్తారండి. ఇదైతే మా పిన్ని వాళ్ళు, ఆ ఊర్లోనే మా పిన్ని వాళ్ళు కూడా ఉంటారు. సో అక్కడికైతే కార్డ్స్ ఇవ్వడానికి వచ్చారు. మా పిల్లలు చూసారా ఎలా నిల్చొని డ్యాన్స్లు వేస్తున్నారో. అండ్ ఇక్కడైతే haldi స్టార్ట్ అయిపోయింది. వీళ్ళందరూ బ్యాక్ వచ్చేలోపు అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టార్ట్ చేసేసారు. ఇక్కడైతే మా మామయ్య అత్తమ్మ ఇద్దరు వచ్చి బొట్లు పెడుతున్నారు, వినండి.
కొద్దిగా పావు కిలో పావు కిలో పెట్టొద్దు.
ఇలా ఉంటాయి కెమెరామెన్ కష్టాలు. విన్నారా? కొద్దిగా పావు కిలో పావు కిలో పెట్టొద్దు అంటున్నాడు అన్న. అందరు నవ్వేశారు ఆ మాటలకి. ఇక్కడైతే అందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి ఫొటోస్ అయితే దిగుతారు. అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను, చూసేయండి. ముందే చెప్పాడు కదా అన్న కొంచెం తక్కువ పెట్టండి అని, కొంచెం ఎక్కువైందంట. సో మళ్ళీ తూడ్పించేస్తున్నారు. ఇక్కడ పెళ్లి కూతురు haldi డ్రెస్ బాగుంది కదా, మీకు నచ్చిందా? లాస్ట్ మినిట్లో తీసుకుందంట ఆ డ్రెస్. నాకైతే నచ్చింది. అండ్ ఫొటోస్లో కూడా చాలా బాగా కనిపిస్తుంది. వీళ్ళైతే మా పిన్ని బాబాయ్, ఇందాక చూపించా కదా పిన్నిని, ఇప్పుడు బాబాయ్ వచ్చారు. మా బాబాయ్ని అయితే మా వాళ్ళ మరదలందరూ ఏదో ఒక అంటూనే ఉంటారు. అండ్ రివర్స్లో కూడా మా బాబాయ్ అలానే వాళ్ళని అంటూ ఉంటాడు. అండ్ ఇక్కడైతే మా మమ్మీ డాడీ.
ఇక్కడ బాబాయ్ పిన్ని, పెళ్లి కూతురు బాబాయ్ పిన్ని, మా చిన్న మామయ్య చిన్నత్త. అండ్ ఇక్కడ కూడా మా పిన్ని వాళ్ళే. నాకైతే ఒక 10 to 15 members పిన్నిలు అయితే ఉన్నారండి. వీడియోలో అందరినీ ఇంట్రడ్యూస్ చేసేస్తాను. మా పిన్ని ఉంది కదా, వెనక చూడండి ఏం చేస్తున్నారో వీళ్ళు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పెళ్లి కూతురికి పసుపు రాశారు కదా, అది ఫేస్ మొత్తం మంట పుడుతుందంట, అదే చెప్తుంది ఇక్కడ. అండ్ వీళ్ళు చూసారా, అమ్మకు ఆల్రెడీ మంట పుడుతుంది అని అన్నా కూడా వీళ్ళు మంచిగా పూసుకొని రుద్దుతూ ఉన్నారు. మా పిన్ని చూడండి ఎట్లా రుద్దుతుందో. నేను వీడియో తీస్తున్నా అని మా అత్తకి చెప్తుంది, వీడియో తీస్తుంది అని. ఇలా haldiలో చాలామంది పసుపు రాసుకుంటారు. పసుపు అయితే కొంచెం ఎల్లోగా కనిపిస్తుందని అది రాస్తారు, కానీ సున్నిపిండి యూజ్ చేస్తే చాలా మంచిది, మంట రాదు. వీళ్ళిద్దరు కూడా మా పిన్ని వాళ్ళే. అండ్ ఇక్కడ రైట్ సైడ్ ఉంది మా పిన్ని అండ్ లెఫ్ట్ సైడ్ ఉంది అత్తమ్మ. ఇక్కడైతే అమ్మమ్మ తాతయ్య, ఇక్కడ చిన్న మామయ్య చిన్నత్తమ్మ, అండ్ ఇక్కడ సెకండ్ మామయ్య సెకండ్ అత్తమ్మ, పెళ్లి కూతురు నాన్న అండ్ పిన్ని. ఇక్కడ అందరూ పెళ్లి కూతుర్ని చూస్తుంటే మా అమ్మ నాన్న చెల్లి బుడ్డోడు చూసారా, వీళ్ళు నలుగురు అయితే థమ్స్అప్లు తాక్కుంటూ ఏదో మంచి డిస్కషన్లో ఉన్నారు. నేనైతే వీడియోస్ తీసుకుంటున్నాను. ఇక్కడ జెంట్స్ ఎవరు లేరు కదా, వాళ్ళందరూ అయితే కొంచెం బిజీగా ఉన్నారు. నైటే పెళ్ళి కదా, సో వాళ్ళందరూ ఆ వర్క్లో బిజీగా ఉన్నారు. ఇంకా ఇక్కడ మా నాన్న కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారు చూడండి. మా నాన్న ఒక్కరే కనిపిస్తున్నారు ఇక్కడ మొత్తంలో. జెంట్స్ అందరూ వచ్చి ఫొటోస్ దిగారు, కానీ నేను అప్పుడు వీడియోస్ అయితే తీయలేదు. డాన్స్లు స్టార్ట్ చేసేసారు, ఇంకా వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. మా చిన్నోడైతే పడుకొని ఉన్నాడు, ఇప్పుడే లేస్తే మా నాన్న తీసుకొచ్చి డాన్స్ వేపిస్తున్నాడు.
ఇక్కడ చూసారా, మా నాన్న కూడా జాయిన్ అయిపోయాడు వీళ్ళందరిలో. ఇంకా వీళ్ళందరూ కలిసి ఒక 2 అవర్స్ అయినా డ్యాన్స్లు అయితే వేసుంటారు. ఫుల్గా ఎంజాయ్ చేశారు. 4కి స్టార్ట్ చేశారు haldi, 8 అయిపోయింది ఎండ్ అయ్యేలోపు. అంత ఎంజాయ్ చేశారు. సగం ఫొటోస్ అయితే సగం అయితే డ్యాన్స్లు అయిపోయాయి. ఇక్కడ చూడండి, పెళ్లి కూతురుని ఎత్తుకొని డ్యాన్స్ చేస్తున్నాడు మా నాన్న. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. haldi తర్వాత పెళ్ళి అండ్ రిసెప్షన్ వ్లాగ్ కూడా పెడతానండి. ఆ వీడియోస్ చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.